Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? అంత బాగున్నారు? అయితే బాగుండి. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. అమ్మవారి కృపా కటాక్షాల వలన చక్కగా నవరాత్రులు అయితే పూర్తి చేసామండి. ఈ సంవత్సరానికి 4 నవరాత్రులు కూడా సక్రమంగా చేయగలిగామన్నమాట ఇంట్లో. ఇంకా లాస్ట్ రోజు మా కాలేజీ నుంచి ఓ ముగ్గురు పిల్లలు అయితే వచ్చారండి. వాళ్ళతో కూడా చక్కగా హారతి ఇప్పించేసేసి వాళ్ళకు కూడా నేను పెన్ను, జాకెట్ ముక్క, గ్రీన్ కలర్ గాజులు అయితే ఇచ్చాను అనమాట. ఆ వ్లాగ్ మీకు షేర్ చేయబోతున్నాను, చూస్తూనే ఉండండి. మామూలుగా ఏంటంటే శ్యామల నవరాత్రులప్పుడే రథసప్తమి వస్తుంది కదండి, 7వ రోజు అనమాట. కానీ పాలు పొంగించడం మాకు అవ్వలేదు ఆ రోజు, పిల్లలు హడావిడి, స్కూలు కాబట్టి. అందుకని మాఘ పౌర్ణమి రోజు అయితే చక్కగా పాలు పొంగించేసుకుని సూర్యదేవుడికి నైవేద్యాలు అయితే పెట్టేశాము. ఆ వ్లాగ్ కూడా నెక్స్ట్ డే షేర్ చేస్తాను ఈ వ్లాగ్ తర్వాత, చూస్తూనే ఉండండి వ్లాగ్ను మాత్రం. మీకు మా ఛానల్లో వ్లాగ్స్ నచ్చాయని ఆశిస్తున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఇచ్చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది మా ఛానల్కి చాలా ఉపయోగపడుతుంది అనమాట. చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అయితే అవుతారు. మనం సమాజానికి ఎంతో కొంత మంచి మాత్రమే షేర్ చేద్దామండి, చెడునైతే అసలు షేర్ చేయొద్దు అన్నదే మా కాన్సెప్ట్ అనమాట మా ఛానల్లో మాత్రం. ముందుగా వంటింటి వ్లాగ్ అయితే చూసేద్దరు కానీ పదండి. నిన్న ఈయన చింతకాయలు అయితే తీసుకొచ్చారండి. వాటన్నిటిని తొక్కేసి ఉప్పులో అయితే ఊరబెట్టేసుకుందాము. ఉప్పు పసుపు వేసేసి రోట్లో నూరేసి చక్కగా గింజ తీసి ఇలా అయితే పెట్టేశాను. ఈ గింజల నుంచి పులుపు అనేది వస్తుంది కదండి, అది వాటర్ నేను విడిగా తీస్తాను అనమాట ఎప్పుడు కూడా. ఇదిగోండి, ఇది పప్పులో వేసుకున్న చారు పెట్టుకున్న చాలా బాగుంటుందన్నమాట నిజంగా. వీటిలో ఏంటంటే ఊరిమిరపకాయలు కూడా ఊరపోసుకోవచ్చు మనం. ఇదిగోండి, ఇలాగా నీళ్ళల్లో పిండేసి చక్కగా వాటర్ని అలా ఉంచేస్తాను. కొద్దిగా సాల్ట్ వేసేసి వడకట్టేసుకొని వాటర్ మాత్రమే ఉంటుందన్నమాట. 15 రోజుల నుంచి పాల మీద మీగడ, పెరుగు మీద మీగడ తీసి అయితే ఇలా డబ్బాల్లో ఉంచేసానండి. ఈ రెండింటిని చక్కగా మిక్సీ జార్లో వేసేసుకొని వెన్నపూస అయితే తీసేసుకుందాం. ఎప్పుడో ఖాళీ ఉన్నప్పుడు, నాకు కాలేజీ లేనప్పుడు సెలవు రోజుల్లో అయితే నేను కవ్వంతో చక్కగా వెన్నపూస తీస్తూ ఉంటాను. కానీ హడావిడి కదండి, కాబట్టి మిక్సీ జార్లో అయితే వెన్నపూస తీసేసి ఇదిగోండి గిన్నెడైతే అయ్యిందనమాట. ఇది ఒకసారి వాటర్లో జాడించేసేసుకొని చక్కగా దీన్ని స్టవ్ మీద అయితే పెట్టేద్దాం, నెయ్యి అయిపోతుంది. కొద్దిగా అయితే తీసి ఉంచాను ఉలవచారులోకి అని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టాను కొద్దిగా వెన్నపూసని. ఇదిగోండి, దీన్ని ఇలాగా వాటర్ని వంపేసుకొని ఈ మజ్జిగ, ఈ వెన్నపూసలో ఉండే మజ్జిగ కూడా బాగానే ఉంటాయండి, చిరు చేదు ఉన్నాయి అంతే. ఇదిగోండి నెయ్యి కాసేసా అనమాట. గిన్నెడి వెన్నపూసకు నెయ్యి చూడండి ఎంత వచ్చిందో.
అర కేజీ అయితే వచ్చింది. ఇది కేజీ సీసా, అర కేజీ వచ్చింది. దీన్ని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసి స్టోర్ చేస్తూ ఉంటాను. ఇంకా వేరుశనగ గుళ్ళ చట్నీ అనమాట. పల్లీ చట్నీలోకి పోపు పెట్టేసేసుకొని పొద్దు పొద్దున్నే దోశలు మా ఇంట్లో టిఫిను. మీ ఇంట్లో ఏం చేశారో మరి. పిల్లలకి దోశలు అంటే చాలా ఇష్టం అండి. ఈ పెద్ద పెనం మీద వేసిన దోశలు అయితే ఇంకా ఇష్టం అనమాట. ఉల్లె దోశలు కూడా చాలా ఇష్టము. ఒక్కొక్కసారి ఉల్లె దోశ వేస్తూ ఉంటాను, ఒక్కొక్కసారి కారపొడిని జల్లే అట్టయితే వేస్తూ ఉంటాను. అలా రకరకాలుగా వేసుకుంటూ ఉంటాం మేము దోశ అంటే. మసాలా దోశ ఒకటి చాలా బాగుంటుందన్నమాట. బంగాళదుంప కూర, మసాలా కూర చేసేసుకొని ఈ దోశలో పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం అది వ్లాగ్ కూడా షేర్ చేస్తాను అది వేసినప్పుడు. మా పిల్లగాడు తింటూ ఉన్నాడు వేడివేడిగా. ఒక అట్ట అయిపోయింది, రెండో అట్ట అనమాట. ఇంకా వంట దగ్గరకు వచ్చేసేసరికి బంగాళదుంపలు, చిక్కుడుకాయి, వంకాయ కూర. ఈ మజ్జిగ ఏంటంటే టమాటా పెరుగు పచ్చడి చేద్దామని చెప్పి అక్కడ ఉంచేశాను. 2 రోజుల నుంచి అలా కొద్ది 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 మిగిలిన మజ్జిగ ఉంటాయి కదండి, అవన్నీ ఒక గిన్నెలో పోసి ఉంచుతాను అనమాట, పారబోయకుండా. చక్కగా వాటిని పెరుగు పచ్చళ్ళలో వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఆ మజ్జిగలో ఆనపకాయ వేసుకోవచ్చు, కాకరకాయ వేసుకోవచ్చు, టమాటా వేసుకోవచ్చు, వంకాయ ఒకటి పెరుగు పచ్చళ్ళలా చేసుకోవచ్చు. కూర అయితే రెడీ అవుతుంది. చిక్కుడుకాయ, బంగాళదుంప, వంకాయ కూర అనమాట. కూర అయిపోగానే పక్కన డిష్లోకి సర్వ్ చేసేసుకొని కూర పక్కన పెట్టేసుకుందాము. నాకు చాలా ఇష్టం అండి ఇలా కలగలుపు కూరలు అంటే. చాలామంది తినరు కలగలుపు కూరల్ని. టమాటా వంకాయ కానీ, టమాటా చిక్కుడుకాయ కానీ, బంగాళదుంప వంకాయ టమాటా కానీ చాలా బాగుంటాయి అన్నమాట కూరలు. ఇదిగోండి ఈ మజ్జిగలోకి టమాటా ముక్కలు, ఒక్క 2 వంకాయ ముక్కలు మిగిలిపోయాయి అనమాట కూరలో వేయంగా. సరే ఇంకా వాటిని వేసేసి ఇలా మెత్తగా ఎనిపేసుకుంటున్నాం పోపులో వేసి. ఇదిగోండి ఇలాగ కూరలానే అది కూడా చక్కగా కొద్దిగా ఇంగు వేసేసుకొని పైన మెంతుపిండి, లైట్గా మెంతిపిండి కూడా వేసుకోవాలి, చాలా బాగుంటుంది. సరిపడా ఉప్పు, కారం ప్రత్యేకంగా దీంట్లో పచ్చిమిరపకాయలే వేస్తాం కదండి, అదైతే ఉంచేసాను అనమాట నేను. మళ్ళీ ఎండుకారం వేస్తే ఎర్రగా కనిపిస్తుంది, అప్పుడు బాగుండదు ఇంకా మనకి పెరుగు పచ్చడి అనేది. పెరుగులో కదా వేసేది మనం. ఇదిగోండి ఈ పెరుగులో అయితే వేసేసుకుందాం ఈ టమాటా చేసిన కర్రీ మొత్తాన్ని కూడా. కొంతమంది ఉల్లిపాయ వేసుకుంటారు, కొంతమంది ఉల్లిపాయ వేసుకోరు. వేసుకోకపోయినా బాగుంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్. మీరు ఒకసారి ట్రై చేయండి. తినుంటే టేస్ట్ ఎలా ఉంది, ఎలా ఉంటుంది అన్నదైతే ఒకసారి నాతో షేర్ చేయండి. ఇదిగోండి చక్కగా ఇవాళ వంట అయితే రెడీ అయిపోయిందనమాట. బంగాళదుంప వంకాయ కూర, టమాటా పెరుగు పచ్చడి.
వంట కంప్లీట్ అయిపోయి ఈ రెండు టేబుల్ మీద అయితే పెట్టేస్తాను ఇంకా ఈరోజు. ఇదిగోండి, బ్రహ్మముహూర్తంలో చేసే పూజకి ఎంతో విలువంటండి. నేను మీకు ముందే చెప్పాను కదా, లాస్ట్ రోజు వ్లాగ్ షేర్ చేస్తానని చెప్పేసి. అమ్మవారి నవరాత్రుల్లో లాస్ట్ రోజు అండి ఇది, నవమి రోజు అనమాట. చక్కగా అమ్మవారిని ఇలా రెడీ చేసేసుకొని, ఈ చీర నేను కావాలని కొనుక్కున్నానండి. పేపర్ కాటన్ చీర అనమాట. చక్కగా తేలిగ్గా ఉంటుందని చెప్పేసి. పొద్దు పొద్దున్న మా పిల్లగాడు చదువుకుంటున్నాడు. అమ్మవారిని అయితే రెడీ చేసేసి చక్కగా పూజలో అయితే కూర్చోబెట్టేసి, పొద్దు పొద్దున్నే పూజ అయిపోయిన తర్వాత 11 దగ్గర నుంచి చక్కగా పిల్లలు అయితే వచ్చారండి, కాలేజీ పిల్లలు అనమాట. వాళ్ళు కూడా చక్కగా అమ్మవారికి, సరస్వతీదేవి వాళ్ళకి ముఖ్యమే కదండి. చక్కగా పిల్లలు హారతి ఇచ్చేసి చక్కగా హారతి పాటలు అయితే పాడారు వాళ్ళు కూడా వాళ్ళకి వచ్చినట్లుగా. నేను ఇంకా గాజులు, జాకెట్ ముక్క, పెన్ను అయితే ఇచ్చానండి వాళ్ళకి బొట్టు పెట్టి.
ఈ విధంగా నవమి రోజు పూజ చేసేసుకొని చక్కగా తర్వాత రోజు ఉద్వాసన అయితే చెప్పేశామండి. ఇక్కడ ప్లేస్ చూసారా, మళ్ళీ వెలవెలపోతుందనమాట. ఏంటో మాకు వెల్తిగా అనిపించింది. ఓకేనండి, ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట. Keep smiling.